హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాలీఫ్లవర్ వండుతున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాను. ఇది సింపుల్గా అయిపోద్ది, దీంట్లో ఏం వేయట్లేదు ఫ్రెండ్స్. ఆనియన్స్ క్యాలీఫ్లవర్ కడిగి వేసేసుకుంటున్నాను. మొత్తం వేసేసా ఫ్రెండ్స్. కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా సింపుల్గా అయిపోద్ది, త్వరగా ఉడికిపోద్ది. ఇప్పుడు అందరూ బిజీ బిజీ, త్వరగా అయిపోవాలి, 10 నిమిషాల్లో అయిపోవాలి వంటలు చూసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకునే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, పనులకు వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఇద్దరు పని చేసుకుంటే తప్ప ఇల్లు గడవని రోజులు అయిపోయినాయి. ఎందుకంటే అన్నీ రేట్లు అయిపోయిన తర్వాత ఒకళ్ళు సంపాదించాలి, అందరూ తినాలంటే అవ్వదు కదా. ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఊరికనే మగ్గిపోతుంది, ఉల్లిపాయతో పాటు మగ్గిపోతుంది. ఊరికనే మన ఉల్లిపాయ కూరలాగా అయిపోద్ది. క్యాలీఫ్లవర్ వచ్చిన రోజులు తినండి ఫ్రెండ్స్, మంచిది. మూత పెట్టి మగ్గించుకుంటాను. ఈలోగా టమాటాలు కోసుకుంటా ఫ్రెండ్స్. క్యాలీఫ్లవర్ కడిగిన ఉప్పు నీళ్ళలోనే 2 పచ్చిమిర్చి, 4 టమాటాలు కూడా వేసుకున్నాను. అవి సన్నగా ముక్కలు కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. టమాటా కట్ చేసుకునే లోపు చూసారా, 2 నిమిషాలు కూడా పట్టలేదు, ఉల్లిపాయతో పాటు మగ్గిపోయింది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నాన్ వెజ్ అలవాటు లేని వాళ్ళు ఇదే నాన్ వెజ్ లాగా తినొచ్చు చక్కగా. ఇప్పుడు కొద్ది పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక చిన్న టీ స్పూను. కలుపుకున్న తర్వాత ఎప్పుడులాగే హోల్ చేసి ముందు పచ్చిమిర్చి వేసుకుందాం ఆయిల్లో, తర్వాత టమాటా వేసేసుకుందాం. టమాటాకి కొంచెమే ఫ్రెండ్స్, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే ముందే వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. టమాటా కూడా మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్, చూసారుగా. ఇంతే ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుంటుందంటే కొంచెం అన్నం తినేవాళ్ళు చాలా తింటారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకొని గరం మసాలా, కొబ్బరి పొడి అన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా పట్టేసాను ఫుల్గా.
ఈ బాటిల్ నిండా పెట్టుకుంటే ఒక నెల వచ్చింది ఫ్రెండ్స్. నిన్నే పట్టాను. అది ఒకసారి వీడియో పెడతాను ఫ్రెండ్స్, నేను చేసే గరం మసాలా, బిర్యానీ మసాలా కాదు, గరం మసాలా. మూత పెట్టేసుకుందాం. అలాగే పసుపు కూడా ఇలా కొమ్ములు చాలాసార్లు చూపించా ఫ్రెండ్స్. ఇలాగ కొమ్ములు, ఇది పావు కిలో ప్యాకెట్, పావు కిలో పావు కిలో ఇలాగ కొమ్ములు తీసుకొని వీటిని చితకొట్టేసి పొడి చేసి పెట్టుకుంటా ఫ్రెండ్స్. కల్తీ వచ్చింది కాడి నుంచి భయం వేసి అలా చేసుకుంటున్నాం. చూసారు, నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. పట్టిన పొడి అయిపోవచ్చింది. రెండు వస్తుంది కానీ చేసి ఉంచుకుంటే మంచిది కదా. మళ్ళీ చేసి పెట్టుకుంటే దీని నిండా వస్తుంది. దీని మరి ఎగస్ట్రా ఉంటే పెద్ద దాంట్లో పెట్టుకొని వాడుకోవటానికి చిన్న చిన్న ఇలాంటివి చాలా పచ్చడి డబ్బాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, దేనికో దానికి ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇలా పొడి చేసుకొని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఓపికగా ఒకరోజు చేసుకున్నామంటే చాలా రోజులు వాడవచ్చు. మనం కల్తీ అయ్యిందని అనుమానం లేకుండా వండుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నం కూడా అయిపోయింది, వేడి వేడి అన్నం కూర అయితే వంట అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది పట్టాను, ఇంకా వాడలేదు, ఇదే ఫస్ట్ వాడటం. వీడియో తీసాను ఫ్రెండ్స్, పెడతాను ఒకసారి చూడండి. చక్కగా ఉడికిపోయింది కూర, చూసారుగా. ఇలా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది మసాలా లేకుండా కూడా. అలవాటు అయిపోయినాయిగా మసాలాలు ఫ్రెండ్స్. కారం, కొబ్బరి పొడి, మసాలా, గరం మసాలా పట్టింది అన్నాను కదా అదే. ఇది కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర జల్లేయటమే ఫ్రెండ్స్. ఏదన్నా రసం పప్పు చారు కానీ రసం కానీ పప్పు కానీ ఏదన్నా ఉన్నప్పుడు ఇలాగ కొంచెం కొంచెం మసాలా కూర, కొంచెం పప్పు, కొంచెం పెరుగు, కొంచెం పచ్చడి అలా తింటే అన్నీ తిన్నట్టు అన్ని రుచులు చూసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇవాళ కొబ్బరి పొడి అయిపోయింది, కొబ్బరి పొడి ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలి ఫ్రెండ్స్, ఇది కూడా అయిపోయింది. దీంట్లోనే కొంచెం వాటర్ పోసేస్తున్నాను, దాంట్లో ఉన్న ఫ్లేవర్ ఎందుకు పోగొట్టాలనేసి. ఆడవాళ్ళం కొద్ది కూడా పోగొట్టం కదా, అన్నీ మగోడు ఎంతైనా ఖర్చు పెడతారు కానీ ఆడవాళ్ళు మాత్రం కొద్దిగా దాంట్లో కూడా పొదుపు చేసుకుంటూ ఉంటారు. అందరూ దుబారా ఖర్చు పెట్టేవాళ్ళు అయితే ఇక ఇల్లు ఇక చెప్పవసరం లేదు, ఎవరో ఒకరు జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికిస్తాను, కొత్తిమీర జల్లితే అయిపోతుంది. సింపుల్గా అయిపోయి క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, కొత్తిమీర వేసేసుకుంటున్నాను.
పోసిన నీళ్ళు కూడా డ్రై అయిపోయినాయి. ఇలా వండుకోండి ఫ్రెండ్స్ ఒకసారి, మనకు టైం సేవ్ అవుతుంది, కూర బాగుంటుంది, చపాతీకి ఎక్సలెంట్గా ఉంటుంది. వైట్ రైస్, ఫ్రైడ్ రైస్ దేనికైనా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళిన క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఏదో ఒకటి తీసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ ఇష్టపడతారు, తింటారు. పొద్దున అన్నంలో తిన్నా మిగిలితే సాయంత్రం చపాతీలోకో పుల్కాలకో యూస్ చేసుకోవచ్చు. దీంట్లో బంగాళదుంప కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్, నేను వేయలేదు. క్యాలీఫ్లవర్ బంగాళదుంప కూడా బాగానే ఉంటుంది. మా అమ్మ అయితే అన్నిట్లో కూర ఆట రావాలంటే అన్నీ కలిపి వేసుకుంటారు. ఇప్పుడు ఒకరు ఇద్దరు పిల్లల కంటే ఐదుగురు ఆరుగురు పిల్లలు ఎవరికి లేరు కదా ఫ్రెండ్స్, అందుకని కొద్ది కొద్దిగా వండుకుంటున్నారు. మా అమ్మ వాళ్ళు వండితే కేజీ కేజీ వండారంటే ఎంత వండి ఉంటారో చూసారుగా. ఐదుగురు పిల్లలు, ఎనిమిది మంది పిల్లల్లో ఐదుగురు ఉన్నాం. ఐదుగురికి వండాలంటే ఐదుగురు పిల్లలు, పెద్దోళ్ళు అందరు కలిపితే ఇంకా పెద్ద పెద్ద గుండీలే వండాలి ఫ్రెండ్స్. అయినా ఉండేది కాదు, సాయంత్రం కల్లా అయిపోయేది. ఇప్పుడంటే టిఫిన్లు అవి చేస్తున్నారు కానీ అప్పుడు మూడు పూట్ల అన్నమే తినేవాళ్ళు ఫ్రెండ్స్. పెరుగన్నం, ఉల్లిపాయ కోసేసి పెరుగన్నం వేసి పెట్టి, లేదంటే ఎప్పుడో ఒకసారి గారెలో అట్టు ఏదో ఒకటి. అంటే మిక్సీలు లేవుగా, రుబ్బి వేయాలంటే వాళ్ళకి కష్టమే కదా ఫ్రెండ్స్, అందుకని ఎక్కువ అన్నం కూర వండి పెట్టేవాళ్ళు. నా వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్, తినబోతున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఏదేదో చెప్పేస్తున్నాను అనుకోమాకండి, ఇవన్నీ జరిగినాయి కాబట్టి చెప్తున్నాను. అందరిళ్ళల్లో ఉంటుంది, ప్రతి ఫ్యామిలీకి తెలిసిందే. చూసారుగా, అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మరీ ఏపుల్లాగా అయిపోకుండా ఇలాగుంటే చాలు. నేనైతే ఆపేస్తున్నాను. నా భోజనం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, నేనైతే పెట్టేసుకున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసి తింటాను. చూసారుగా, మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే ఇలాంటి కూరలు ఉంటే పెరుగన్నం తినాలనిపించిద్ది, ఎందుకంటే నంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ టేస్ట్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఈ క్యాలీఫ్లవర్ ఒకటి, బంగాళదుంప ఒకటి, వంకాయ కూర, ఇలాంటి పచ్చిమిరకాయలు టమాటా పచ్చడి ఇవి ఉన్నప్పుడే నాకు పెరుగన్నం గుర్తొచ్చింది, లేదంటే తినను ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి. ఈ కొత్త సంవత్సరంలో అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.